ఏపీ డ్రోన్ మార్ట్ పోర్టల్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. సో మనం చూసుకున్నట్లయితే, సో ముఖ్యంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు గారు అయితే ఏపీ డ్రోన్ మార్ట్ పోర్టల్ని అయితే ప్రారంభించారన్నమాట. వ్యవసాయం సహా వివిధ రంగాల్లో డ్రోన్ల ద్వారా సేవలు పొందేలా ఈ పోర్టల్ని అయితే ఏపీ డ్రోన్ కార్పొరేషన్ రూపొందించింది. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ప్రజలకు మరిన్ని సేవలు అందించేలా దీన్ని తీర్చిదిద్దామని, సామాన్యులకు సైతం అందుబాటులో ధరల్లో ఉండేలా చూస్తే మరింత ఆదరణ పెరుగుతుందని పేర్కొన్నారు.
పప్పు పప్పు.
ఏపీ డ్రోన్ పోర్టల్ ద్వారా వ్యవసాయము, ఇన్ఫ్రా, విద్యుత్తు నిర్వహణ వంటి అంశాల్లో ఈ పోర్టల్ ద్వారా సేవలు పొందవచ్చన్నారు.
త్రీ రావాలి త్రీ.
వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా అవసరమైనప్పుడు ఇక్కడ ధృవీకరణలు అయితే చేసుకోవచ్చు అని చెప్పారన్నమాట. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అన్ని రకాల ధృవీకరణలు ఆన్లైన్లో చేసుకోవడమే కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నట్లయితే ముఖ్యమంత్రి చెప్పారు. ప్రభుత్వం అందించే సేవలపై ప్రజలకు అవగాహన కల్పించేలా చిన్న చిన్న వీడియోలు చేయాలని సూచించారు. ఆర్టీజీఎస్ పనితీరుపై సచివాలయం సమీక్షించారన్నమాట. ఈ వాట్సాప్ గవర్నెన్స్ పొందేందుకు ప్రజలకు ఉన్న ఇబ్బందులను అధిగమించేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తంగా కొత్త డ్రోన్ పాలసీని అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించి అందులో భాగంగా కొత్తగాన ఏపీ డ్రోన్ మార్ట్ పోర్టల్ని అయితే ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఈ దీని ద్వారా ప్రజలైతే ఎవరికైతే ఈ డ్రోన్ ఉపయోగించుకోగలుగుతారో వ్యవసాయానికి సంబంధించి కావచ్చు, అధికారానికి సంబంధించి వివిధ పనులకు సంబంధించి కావచ్చు, వీరైతే ఉపయోగించుకోవడానికి అయితే అక్కడి నుంచి అయితే ఆ డ్రోన్లకు సంబంధించి వెబ్సైట్లో మీరు వివరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే దాని నుంచి మీరు సేవలు అయితే పొందొచ్చు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.